ఇక అప్పుల పైన కూడా పూటకో మాట. కోడల్ని తిట్టి అత్త ఏదో చేసినట్టు అప్పులు చేశారని గత సర్కారును తిట్టిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి అప్పుల మీదనే పడింది. సో ఇప్పటికే 1400 కోట్ల అప్పు చేసింది ఆర్బీఐ నుంచి. 1400 కోట్లు తెచ్చుకుంది, అప్పుడే మింగేసింది తెచ్చుకొని. మా రైతులకు రైతు బంధు ఇయ్యలే, ముసలిళ్ళకు పింఛన్లు ఇయ్యలే, ఎవరికి ఏమి ఇయ్యలే, కానీ అప్పుడే మింగేసింది. మరో 13,000 కోట్ల అప్పులకు రిజర్వ్ బ్యాంకు దగ్గర అర్జీ పెట్టుకున్నది. ఈ నెల డిసెంబర్ నెలలో 4,000 కోట్లు వస్తాయి, ఫిబ్రవరిలో 3,000 కోట్లు వస్తాయి, మార్చిలో 6,000 కోట్లు వస్తాయి. మొత్తము 13,000 కోట్లు వస్తాయి అన్నమాట. మొత్తం మింగేసారు అనమాట అంతా. సో పూటకో మాట, హైదరాబాద్ శివారులో ఏర్పాటు చేస్తున్న ఫార్మాసిటీ రద్దు చేస్తున్నట్టు, ఫార్మాసిటీని రద్దు చేస్తున్నట్టు గత డిసెంబర్ 14న ప్రభుత్వం ప్రకటించింది. ఆ ప్రాంతంలో మెగా టౌన్షిప్లు నిర్మిస్తామని సీఎం చెప్పారు. ఫార్మాసిటీని మరో చోట నిర్మిస్తామన్నారు. కానీ జనవరి 1న ఫార్మాసిటీ రద్దు లేదని ప్రకటించారు. ఈ నెల ఈ 15 రోజుల్లో ఏం జరిగింది, ఎందుకు రద్దు నిర్ణయం రద్దు అయిందనేది ఇప్పటికీ $1 మిలియన్ ప్రశ్నగానే మిగిలిపోయింది. రద్దు అని ప్రకటించినాక, రద్దు లేదు అని ప్రకటించినాక ఆ రెండింటి మధ్యలల్లా ఉన్నటువంటి 15 రోజులల్లా ఎవరెవరు ఎవరెవరిని కలిసిర్రు, ఎన్నెన్ని వేల కోట్లు చేతులు మారినాయి అనేది బాగా ఆసక్తికరమైనటువంటి చర్చగా ఉంది. రద్దు అని ప్రకటించేసే భయపడతారు అందరూ, అయ్యో రద్దు చేయొద్దు సార్ అని చెప్పేసి పోతారు. ఏదో కొంత ఉడతా భక్తి కింద ఎంతో కొంత సమర్పించుకుంటారు అనమాట. సో ఆ సమర్పించుకునేది సాటిస్ఫై అవుతాడు కాబట్టి సారు రద్దు లేదని మళ్ళీ ప్రకటిస్తారు, ఇంతే. సో ఆ మధ్యలో ఏం జరిగింది అనేది ఇంట్రెస్టింగ్ అన్నట్టు. మెట్రో విస్తరణ, మెట్రో మీద మాత్రము ఇప్పటికి 10 సార్లు చేసిండు రివ్యూ. ఎందుకంటే మన వాళ్ళ భూములు ఏడున్నాయి, మన తస్మదీయుల భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, మన బంధువుల భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, తమ్ముడు కొండలరెడ్డి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, అన్న తిరుపతి రెడ్డి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి, అన్న ఇంకో కృష్ణారెడ్డి భూములు ఎక్కడెక్కడ ఉన్నాయి. సో కాబట్టి ఆ భూములంగా అన్న భూములు, తమ్ముళ్ళ భూములు, తమ్ముళ్ళ బంధువుల భూములు, తమ్ముళ్ళ అత్తగారుల భూములు ఏడంగా ఏడంగా ఉన్నాయి చూసుకొని ఆడంగాడంగా మెట్రో రైళ్లు వంకలు తిప్పుతందుకు, పాము వంకలు తిప్పుతందుకు రకరకాల ప్రయత్నాలు జరుగుతున్నట్టయితే అర్థమవుతా ఉంది. సో ఆయన సొంతంగా భూమి ఉంటుంది, ఆడికి పోతుంది మెట్రో రైలు, అదో పెళ్ళి. సో మెట్రో విస్తరణ మీద ఇన్నిసార్లు రివ్యూ చేసిండు. ఇక ఆదాని అడుగు పెట్టిండు, ఆదాని కూడా అడుగు పెట్టిండు. ఇక్కడ మన సర్కారు చేసినటువంటి గొప్ప పనులల్లా ఇది ఒకటి అన్నమాట. 9.5 సంవత్సరాలు ఈ రాష్ట్రం మీద కన్నేసి ఈ రాష్ట్రంలో అడుగుపెట్టడానికి ఫెయిల్ అయిండు ఆదాని. ఇక్కడ ఏ సంస్థ నెలకొల్పలేకపోయిండు. ఎందుకంటే వాడు ఒక రాకాసి, అదొక రక్కసి అనమాట. మర్రి చెట్టు కింద అయితే ఏ చెట్లు అయితే ఎట్లా బతకవో, చిన్న చిన్న చెట్లు అయితే ఎట్లా బతకవో, అలాగనే ఆదాని కింద ఏ చిన్న వ్యాపారులు కానీ ఎవరు కానీ సాధారణ పబ్లిక్ కానీ బతకలేరు. ఎందుకంటే ఒక వ్యాపార సామ్రాజ్యం అనేది పెద్ద విషనాగం అనమాట అది. సో కాబట్టి ఆ విషనాగు కింద ఎవరు బతకలేరు. అందుకనే కేసీఆర్ ఆ విషనాగును హైదరాబాద్ తెలంగాణకి రానియలే, తెలంగాణలో అడుగు పెట్టనీయలే. సింగరేణి బొగ్గు మీద కన్నేసిండు, మన విద్యుత్ మీద కన్నేసిండు, ఈ రాష్ట్రం మీద కన్నేసిండు, ఈ రాష్ట్ర భూముల మీద కన్నేసిండు. ఎక్కడ కూడా ఛాన్స్ ఇవ్వలే, అవకాశం ఇవ్వలే.
గోపన్పల్లిలో. సో గోపన్పల్లిలో భూములు ఉన్నాయి కాబట్టి అక్కడ దాకా పాము లెక్క పోతూ ఉంటుంది. సో అట్లనే ఇట్లా ఆదాని కూడా మన మోడీ గారి పుణ్యమా అని, రేవంత్ రెడ్డి గారి పుణ్యమా అని వచ్చి తెలంగాణలో అడుగు పెట్టిండు. ఇప్పుడు ఏదో 2 కంపెనీలు పెడుతున్నాడు. రేపు రేపు మన బొగ్గును ఆయన తీసుకుంటాడు, మన కరెంటు ఆయన నుంచే తీసుకోవాలి, అంతా మనం అంతా ఆయనకు సమర్పించుకోవాల్సిందే. ఇంకా తెలంగాణని ఉన్న పలంగా సమర్పించుకోవాల్సిందే. సో కాబట్టి ఇది గొప్పలు గొప్పలు జనం తిప్పలు ఈ విధంగా ఉన్నాయి. ఈ విషయాలు ఎవరైనా రాసిర్రా మిత్రులారా? మీరే చెప్పండి, మీరే చెప్పండి, ఈ విషయాలు ఎవరైనా రాసిరా? ఇంకా ఉన్నాయి. జర్నలిస్టులకు కూడా జలకిచ్చిండు. ఏమిచ్చిండు? సెక్రటరేట్లకు అందరూ పోవచ్చు అని చెప్పిండు. ఒక స్పెషల్ రూమ్ ఏర్పాటు చేస్తానంటే అంత బంద్ పెట్టిండు. ఇప్పుడు లోపడుకోకూడదు లేదు. సో కాబట్టి అదొకటి. ఇక ప్రజాపాలనతో జనం పరిశాను. ఈ ప్రజాపాలన ఏందో అర్థం కాదు. ఇప్పుడు అంత 5G technology వచ్చినటువంటి క్రమంలో ఈ ఫోన్లో ఒక అప్లికేషన్ పెట్టి నీ పేరేందమ్మా, నీ ఊరేందమ్మా, నీ ఏజ్ ఎంత అంట, నీ ఏజ్ ఎంత, మీ కమ్యూనిటీ ఏంది, ఇవన్నీ 2 నిమిషాల్లో ఫోన్లో అప్లికేషన్ ఫిలప్ చేసేటువంటి టెక్నాలజీ ఉన్నటువంటి ఈ 5G యుగంలో మీరు పేపర్ తెచ్చుకోర్రి, దాంట్లో మీద పెన్ను పెట్టి రాయిర్రి, ఏలు ముద్ర వేయిర్రి, సంతకాలు పెట్టుర్రి, తీసుకుపోయి మేము దాంట్లో డబ్బ పెట్టెలో పెడతాం, ట్రంక్ పెట్టెలో పెడతాం, దానికి 180 కోట్లు ఖర్చు పెడతాం, అవి చివరికి పల్లి బఠానీలకు అమ్ముతాం. నిన్న చూపిస్తే ఆ వీడియో, ఆ పల్లి బఠానీలకు అమ్ముతానికి పనికొస్తుంది అది అని చెప్పేసి ఈ డ్రామా. ఎందుకంటే ఇదంతా ల్యాక్ చేయడం కోసం, రైతు బంధు ఇవ్వడం కోసం, రైతు బంధు ఇవ్వకుండా మరిపించడం కోసం ఈ మహాలక్ష్మి, ఆ గృహలక్ష్మి, ఈ లక్ష్ములన్నింటిని, జ్యోతిలక్ష్మి, ఈ లక్ష్ములన్నింటిని ఇవ్వకుండా బంద్ పెట్టడం కోసం, ల్యాక్ చేయడం కోసం చేస్తున్నటువంటి కథ ఇది. సో కాబట్టి అట్లా లైన్లో తీసుకపోయి నిలబెట్టిండు. ఆ లైన్లో నిలబెడితే ఇప్పటికి ముగ్గురు చచ్చిపోయారు. ఒకటి నర్సాపూర్లో, ఇంకోటి మెదక్ జిల్లాలో, ఇంకోటి ఇటు సైడ్. ఇట్లా ముగ్గురు పానాలు తీసిండు ఈ రేవంత్ రెడ్డి గారు.